హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఇవాల్టి వీడియో వచ్చేసి కాలీఫ్లవర్తో పెసరపప్పు ఫ్రై చేస్తున్నానండి. ఈ కర్రీ కోసం అయితే ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఈ కాలీఫ్లవర్ని డైరెక్ట్గా అలాగే వండలేము కదండి, అందుకనే ఈ కాలీఫ్లవర్ని ఒక బౌల్లో వేసుకొని ఇవి మునిగే వరకు రెండు గ్లాసుల వాటర్ వేసి అలాగే కొద్దిగా పసుపు వేసి ఉడికిస్తున్నాను. ఈ కాలిఫ్లవర్ పెసరపప్పు ఫ్రై కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పెసరపప్పు వేయకుండా ఒట్టి కాలీఫ్లవర్తోనైనా ఈ కాలీఫ్లవర్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇక్కడైతే పెసరపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పునైతే ఒక బౌల్లో వేసుకొని ఒకసారి మంచిగా కడుక్కొని ఫ్రెష్ వాటర్ వేసి కొద్దిసేపు నానబెట్టుకుంటున్నాను. పక్క స్టవ్ పైన కాలీఫ్లవర్ ఉడికేలోపు ఇది నానిపోతుంది. ఇక్కడైతే కాలీఫ్లవర్ ఉడికిపోయిందండి. కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఈ కాలీఫ్లవర్ని పోపు వేసుకోవడానికి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టుకొని కడాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేస్తున్నాను. ఈ ఆనియన్ కొద్దిగా లైట్ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపును అయితే వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత వీటి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్న ఆనియన్స్లోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని అయితే మొత్తం వాటర్ వంపేసి వేస్తున్నాను. కాలీఫ్లవర్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ పోపు ఈ కాలీఫ్లవర్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ఫ్రై కర్రీ రైస్లోకే కాకుండా చపాతీ, రోటీల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ కాలీఫ్లవర్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడైతే కాలిఫ్లవర్ మూత తీసి ఒకసారి కలుపుతున్నానండి. ఇప్పుడైతే ఉప్పు కారాలు వేసుకొని కలుపుకుందాము. మనం తినే కారాన్ని బట్టి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని అయితే వేసి కలుపుతున్నాను. ఇక ఇప్పుడే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా నీళ్ళని వంపేసి పెసరపప్పును కూడా ఈ కర్రీలోనికి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు కారాలు కూరకు మంచిగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత కారం పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే కర్రీ అంత టేస్టీగా వస్తుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. అంతేనండి, మనకు కాలిఫ్లవర్ పెసరపప్పు ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లో కన్నా జొన్న రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్దీ ఇంకా టేస్టీ టేస్టీగా అనిపిస్తుందండి ఈ కర్రీ. కదండి కాలిఫ్లవర్ పెసరపప్పు ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.